Hi friends, welcome to Santoshi Tailors. ఈరోజు వీడియోలో అయితే ఇక్కడ బ్లౌజ్కి నెక్ పట్టి చూస్తున్నారు కదా, బార్డర్ పట్టి చాలా సింపుల్గా కుట్టొచ్చు. సింపుల్ టిప్స్తో చెప్తా చూడండి. ఈ విధంగా బార్డర్ వస్తుంది కదా, ఇక్కడైతే నాకు రెండు లైన్స్ లాగా వచ్చింది బార్డర్ కాబట్టి ఒక లైన్ నేను ఇక్కడ నెక్కి తీసుకొని ఒక లైన్ అయితే నడుముకు వేశాను. అయితే మీ దగ్గర ఒకవేళ బార్డర్ ఉంటే ఇంత పెద్దగా వేయకుండా దాన్ని హాఫ్కి కట్ చేసి ఒక 1 ఇంచ్ పట్టి వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు దానికి రెండు వైపులా ఇలాగా సైడ్స్లో క్లోజ్ చేసి కుట్టేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. సో ఇప్పుడు మనకి బ్లౌజ్ బ్యాక్ నెక్ నుంచే స్టార్ట్ చేసుకుంటాం కదా. ఇక్కడైతే నేను 3 పాయింటెడ్ నెక్ ఇచ్చానండి. అంటే స్టార్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ షేప్ ఆ మూలలలో నేను మార్క్ వేస్తున్నాను మీకు క్లియర్గా తెలియడానికి. సో ఇక్కడ పైనుంచి అయితే నార్మల్గా కుడతాము. ఇక్కడ వైపునే ఫ్రిల్ ఇవ్వడానికి చాలామంది ఇబ్బంది పడతారు కదా, చాలా సింపుల్ టెక్నిక్ చెప్తాను చూడండి. ఫస్ట్ ఆ మార్క్ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ ఒక మార్క్ వేసి, అంటే మూల దగ్గర మార్క్ వేసి ఈ బార్డర్ దగ్గర కూడా ఎక్కడ వస్తుందో చూసుకోండి. ఇక్కడ పట్టి వెడల్పు 1 ఇంచు ఉంది కదా, సో అదే 1 ఇంచు పైనుంచి కింది వరకు మార్క్ అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు దాన్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పైకి ఫోల్డ్ చేసుకోవాలి. అంటే 2 పాయింట్స్ కలుపుకోవాలి. 1 ఇంచు దాన్ని మడిపితే ఏమవుతుంది, మనకి హాఫ్ ఇంచ్ ఫోల్డ్ అవుతుంది కదా. అలాగా చూసుకొని పైనుంచి కింది వరకు ఇలా క్రాస్గా వస్తుంది చూడండి కుట్టు. అంటే ఇక్కడ ఈ విధంగా పట్టుకోవాలి, కుట్టు అయితే వేయొద్దండి. ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ పట్టీని మళ్ళీ సీదా వైపుకి తిప్పుకోవాలి. అంటే ఇప్పుడు నేను మళ్ళీ నా సైడ్ తిప్పుతాను చూడండి. ఎప్పుడైనా సరే ఇలా వెడల్పు పట్టీలు ఉన్నప్పుడు ఫస్ట్ దాన్ని కుట్టి మళ్ళీ దాన్ని పై వైపుకి తిప్పుకోవాలంటే ఉల్టా వైపుకి తిప్పుకొని అక్కడ కరెక్ట్గా సెట్ చేసుకొని మళ్ళీ సీదా వైపుకి తిప్పేసుకోవాలి. ఇక్కడ మీకు మిడిల్లో లైన్ కూడా కనిపిస్తుంది ఎంత క్లియర్గా ఉందో. ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. సో చాలామంది బిగినర్స్ చేసే మిస్టేక్స్ ఏంటి అంటే చిన్నగా అసలు ఎక్కువ బట్ట లోపలికి పెట్టరు, అది ఎంత ఉందో ఖచ్చితంగా అంత ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇప్పుడు పట్టి ఇక్కడ 1 ఇంచు వెడల్పు కాబట్టి నేను 1 ఇంచు లోపలికి వెళ్ళేటట్టు ఫోల్డ్ చేశాను. అదే కనుక మీకు పట్టి 2 ఇంచులు ఉందనుకోండి, 1 ఇంచు ఫోల్డ్ చేసుకోవాలి, లోపలికి 1 ఇంచు బట్ట వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి. ఈ విధంగా 1 ఇంచు బట్ట పైనకి ఫోల్డ్ చేసుకోవాలి. కింద వైపున మాత్రం అక్కడ ఫోల్డింగ్ ఎక్కువ ఉండదు. ఈ బిగినర్స్ చేసే మెయిన్ మిస్టేక్స్ ఇవే అనమాట. కరెక్ట్గా ఫోల్డింగ్ చేయకపోతే లుక్ అనేది నీట్గా ఉండదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కరెక్ట్గా వీ షేప్ లాగా కనిపిస్తుంది. ఇలా వచ్చిన తర్వాతనే కుట్టు అనేది దానిపైన వేయండి. మళ్ళీ వేసి ఇప్పుతుంటే పాడైపోతుంది కదా. అలా కాకుండా సెట్ అయిన తర్వాతనే, కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాతనే కుట్టు వేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకా మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే లాంగ్ వీడియో లింక్ కింద ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ప్రెస్ చేసి చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ముందు వైపు రౌండ్ నెక్ ఉంటుంది కదా, దానికి ఎలా సెట్ చేస్తాను కూడా మీకు ఈజీగా తెలుస్తుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.